ఎవరైతే కూలీలు ఉన్నారో వాస్తవానికి ఇక్కడ మొత్తం కూడా లేడీస్ ఉన్నారు. అయితే దేవుడు భక్తులు ఈ విధంగా ఈ విధంగా మొత్తానికైతే వీళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళంతా మండలం ఖమ్మం జిల్లా పెద్దమండవ గ్రామంలో అయితే మనం ఉండటం జరిగింది. ఇక్కడ ఎక్కడైతే ఈడ దేవుడు వెలిసిందని చెప్పడం అయితే జరిగిందో ఆ దేవుడి దగ్గరికి మనం రావడం జరిగింది. ప్రస్తుతం మనమైతే ఇక్కడ టోటల్గా ఎవరెవరు స్వామి ఇక్కడ మీసాల లక్ష్మీ నరసింహ స్వామి అని చేసి అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఆ నోట ఈ నోట బట్టి అయితే సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. ఇక్కడ వాస్తవానికి దేవుడు వెలిసిందా లేదా అనేది అయితే మనం తెలుసుకుందామని ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తరుణంలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎవరు కూడా లేరు. వాస్తవానికి ఇక్కడ మనం సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే చాలా భారీగా అక్కడ మీసాల వెంకటేశ్వర స్వామి, మీసాల లక్ష్మీ నరసింహ స్వామి, వెంకటేశ్వర స్వామి అందరు చాలా మంది వెలిసారైతే చెప్పడం జరుగుతుంది. అది మొత్తం కూడా మనం ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అయితే అక్కడ ఒక వెలిసిన స్వామో లేదో వాళ్ళు పెట్టిందో మనకి తెలియదులే, కానీ వాస్తవానికి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక బండలు ఉన్నాయి. ఇక్కడ తోమారు, తోమిన తర్వాత అది లోపల నుంచి వచ్చిందా ఇక్కడ నుంచి వచ్చిందో తెలియదు మనకి. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక దేవుణ్ణి అంటే ఒక పెట్టి ఆ పసుపు కుంకుమ ఊదుబస్తీలు టోటల్గా అక్కడ ఉన్నటువంటి దండ ఇవన్నీ అయితే వేయటం జరిగింది. ఇది మనం చూసుకున్నట్టయితే పెద్ద మండవ గ్రామం. మనం ఇట్లనే ఇట్లనే చూసుకున్నట్టయితే ఒకసారి ఇక్కడ ఏదో తో తోమకం అయితే జరిగింది. ఆ తోమకంలో దొరికిందా లేకపోతే ఎట్లా అన్నది అయితే మనం తర్వాత ఈ పొలం ఎవరిదైతే ఉందో వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వారిని అడగడం కూడా జరుగుతుంది. చూస్తున్నాం ఇక్కడ ఇంత లోతులో నుంచి బయటకు వచ్చిందని, ఒకవేళ ఇక్కడ తోమటం జరిగిందో ఏమో, సరే వాళ్ళ ఒంటి మీదకి వచ్చిందా వాస్తవానికి ఏం జరిగిందో తెలియదు. టోటల్గా అందరూ కూడా ఇక్కడ దేవుడు వెలిసాడు దేవుడు వెలిసాడు అని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ మధ్య ఇది మొత్తం ఒక ట్రెండ్గా మారిందని అయితే మనం చెప్పుకోవచ్చు. మనం చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ చూద్దాము దేవుడు ఎలిసిన ఆనవాళ్ళు. టోటల్గా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడు ఎలిసిన ఆనవాళ్ళు అయితే ఒక్క నయా పైసా కూడా అవపడట్లేదు. దేవుడు ఎలిసిన ఆనవాళ్ళు ఒక నయా పైసా కూడా ఇక్కడైతే అవపడట్లేదు. మనం చూద్దాము. ఇక్కడ చూడండి, మామూలుగా ఒక రాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. మరి ఆయన దేవుడు అని చెప్పి ముగ్గురు దేవుళ్ళు అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ఇటు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం మనం. చూడు ఒకసారి మీసాల లక్ష్మీ నరసింహస్వామి, అటు కుడి పక్కన వెంకటేశ్వర స్వామి ఉండని అయితే ఇక్కడ ఈ పొలం ఎవరిదైతే ఉందో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కృష్ణయ్య గారు అనేటైనా ఈ పొలం రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సరే, వాస్తవానికి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ విధమైన ఆనవాళ్ళు అంటే సరే నేను ఏమనుకున్నా అంటే రాగానే ప్రొక్లేన్ తగిలిన గీతలు కామన్గా ఏ బండకైనా
తాగలే
ఓ కాదు సార్,
ఉంటాయి.
తాగలే కుక్కలేం తాగలే.
కాదు కాదండి, అట్ట తాగల్లా అట్ట తాగల్లా.
అయితే వాస్తవానికి వాస్తవ వాస్తవానికి అదే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సరే సరే మనం టోటల్గా కూడా
ఆడుండలే ఇక ఆడ కూసో అమ్మా,
ఏ ఆగు అరబోకు.
ఇటని ఒకసారి వీడియో ఇటు పెట్టు బాబు.
చెట్టు కింద కూసో,
టోటల్గా ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇటుపక్క ఉండాలి. కానీ వాస్తవానికి మరి నేను నాకు ఒక చిన్న డౌట్,
ఆడ కూసో పోవులే.
చెప్పండి.
దేవుడు ఇటుపక్క అటుపక్క ఉంటే మీరు ఎదురుగా దండేసారు కదా, ఈ ఈ ఎందుకు ఈ విధంగా వేయాల్సి వచ్చింది
పొద్దున వచ్చిన వాళ్ళు వేసారు, చూడటానికి వచ్చిన వాళ్ళు వేసారు.
మన చూడటానికే ఇది కోసం వేశారు కానీ మందు ఎదరేమి లేదు.
అంటే మీకు ఆ రోజు ఎవరైతే శ్రీను అనే అతను ఆటో డ్రైవరు ఉన్నారో ఆయన ఏం చెప్పారు మీకు?
మా వెంకటేశ్వర స్వామి ముండడు అని చెప్పిండు.
వెంకటేశ్వర స్వామి అని చెప్పి
ఆయన ఇచ్చేదే కాల.
ఎప్పటి ఎప్పటి నుంచి చెప్పాడు అతను?
ఆయన దాదాపు సంవత్సరం అవుతుందండి.
గత సంవత్సరం క్రితం అతను ఆటో
ఆ గత సంవత్సరంలో గత సంవత్సరంలో చెప్పుకోడే ఆయన్ని మన ఆయనకు ఒక ఇదిగా ఉన్నాడు మనిషి, ఆయన ఎవరు పాటించరు.
వాళ్ళు అనుకున్నారు.
పాటించరని మనం ఆయన వెనక వెనక ముందుకు రాలేకపోయిండు.
అయ్యగారు వచ్చినాకనే తెలుసుకున్నామండి.
ఉండంగా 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 వాళ్ళు ఒక ఇరవై మంది కమిటీ అయ్యి మనమే చేద్దామని ముందుకు పోయారంట.
ఓకే.
చేద్దామని ముందుకు పోయిన తర్వాత చేద్దామని ముందుకు పోయిన తర్వాత ఈ లాండు ఇది గవర్నమెంట్ లాండ్ కాదు, ఇది వాళ్ళ
మాకు తెలవకుండా
పట్టా భూమి.
పట్టా భూమి. వామ్మో మనం తీసే పరి పరిస్థితి కాదు ఇది, మంది కాదు ఇది. వాళ్ళు లాండ్లో వచ్చిందంటే వాళ్ళు వాళ్ళకే చెప్పాలి, వాళ్ళేనే చేపియాలని అప్పుడు మాకు వచ్చి నైటు చెబితే ఆ నైట్ ఒక పది మంది వచ్చి చూసినాం. ఇదంతా బాగా ఏనే ఎట్టుంది, బాగా పొదలు పొదలు చాలా ఇదిగా ఉంది.
అప్పుడు మీకు ఏమన్నా అంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు ఖచ్చితంగా అని చెప్పేసి మీకు ఏమన్నా?
మేమేమన్నా అయ్యగారు వచ్చి చెప్పిన దాకా మేము అనుమానం చెప్పుకోవాలి.
మాకు ఆయన చెప్పిన తర్వాత అనుమానం ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి దేవుళ్ళు ఒంటి మీదకి రావటం చెప్పటం చెబుతుంది. ఇక చెబుతుంటే మాకు మా వాళ్ళకు కూడా మా కోడలకు ఒక ఆయనకి ఉగ్రం వచ్చింది. మా ఊరు పెద్ద నరసరావుకి ఆయనకి మళ్ళీ ఇదే స్వామి, ఈ స్వామి ఇక్కడ ఉండి ఈ గుంటలో ఉండి ఊళ్ళోకి ఊళ్ళోకి పోయి అచ్చ పెద్ద ఎప్పుడుదో నా
చెట్టు ఉంది, చిన్న చెట్టు,
చింత చెట్టు.
ఒక తరాల నాటి చెంచెట్టు అది. ఆ చెంచెట్టులో గుంట కొబ్బరిని ఒకసారి నెయ్యి, ఒకసారి గంధం నీళ్లు, ఒకసారి కొబ్బరి నీళ్లు అట్లా వస్తున్నాయి.
గంధం నీళ్ళు
సంవత్సరం ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఆరేడు నెలల నుంచి వస్తున్నాయి. అసలు ఏందని ఏరే కాడికి పోయిండు, నా ఇంట్లో ఎటు రావటం ఏందాడు. ఆ ఏరు మీద నరసింహస్వామి మెలిసిండు. ఆ స్వామి మీకు ఇక్కడికి వచ్చి ఊళ్ళో ఆయన కొబ్బరికాయలు కొట్టుకొని ఆయన ఆయనకి ఆయన తాగుతుండు అని చెప్తే ఆయన ఆ భక్తి మీదనే ఆయన కూడా దీంట్లో పాల్గొనడు.
అని చెప్పింది
అసలు ముఖ్యంగా ఆయన పాల్గొనడు ఇక్కడ.
ఆ చింత చెట్టు ఎవరు కాడెత్తుందో ఆయన
ఆయన కాడిని ఆ ఇంట్లోకి వచ్చి ఆ చెంచెట్లోకి నీళ్లు కారుతున్నాయి.
ఆయన. ఇంకొక ఆమె అమ్మాయి
ఆయన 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 అంటే ఆ ఊరు గ్రామస్తుడేనా?
ఆయన తర్వాత ఈ ఊరే.
ఈ ఊరే మా ఊరే పెద్దమండ గ్రామస్తులే.
ఇక్కడే పెద్దమండవ గ్రామస్తుడే. ఆయన ఇంట్లో ఉన్న చింత చెట్టుకి ఇలా జరగటం జరిగింది.
జరగ జరగటం జరిగింది. అది దేవుడు. అది ఏరే కాడికి పోతే అయ్యగారుల కాడికి పోతే ఇళ్ళ కూడా దేవుడు ఆడ పాలు కారుతుంది. మీరు ఆ భక్తి మీద ఉన్నారు ప్లేసు
ప్లేస్ అంటే నేను నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాస్తవానికి మీరు మీ భూమి చూసుకున్నట్టయితే టోటల్గా ఇక్కడ నుంచి కూడా అక్కడ వరకు బీడులోనే ఉంది, మొత్తం ఏనే ఏనే టైపులో ఉంది.
అంతే.
కానీ ఖచ్చితంగా ఇక్కడే ఈ ప్లేస్ లోనే ఉంది అనేది ఆయన దేవుడు వచ్చి ఐడెంటిఫై చేసిండా లేకపోతే ఇక్కడ ఉంటది అని చెప్పేసి?
ఆహా, అయ్యగారు వచ్చి
ఆ మంగళ దేవుడు ఆయన వచ్చి చెప్పింది సిద్ధాంతి
ఆ
సిద్ధాంతి చెప్పింది అయ్యగారు.
ఐడెంటిఫై చేసి ఫలాని నాడు వైకుంఠ ఏకాదశి ఫలాని ముహూర్తం నాడు తీద్దామని పదకొండో తారీఖు ముహూర్తం పెట్టిండు.
మాట్లాడండి.
ఆ ముహూర్తం ప్రకారమే జనం అందరం పోగేయి కమిటీ వేసి ఆ ముహూర్తం ప్రకారమే పెట్టి మేము ఏడు చేసి అందరం వచ్చి ఇరవై అడుగులు తొమ్మిది నుంచి ఇరవై అడుగుల్లో వేలిద్దానం ఆ ప్రకారమే తీసినాం.
అయితే ఒక విషయము కొంచెం ఇటండి. ఒక విషయం ఏంటంటే మనకి ఇన్ని బండలు తేలుతున్నాయి కదా, అన్ని ఇలాంటి బండలే తేలినాయి కదా, ఈ బండలల్లో ఈయన దేవుడు అని చెప్పేసి ఎలా గ్రహించారు మీరు?
ఆయన చెప్తే మనం దేవుడని మనం
ఆయన చెప్పింది అయ్యగారు.
ఏదున్నా అయ్యగారు చెప్పడమే, అయ్యగారు మాటలను బట్టే మీరు దీన్ని ఇక్కడ ఇక్కడ ఇన్ని బండలు ఉన్నా కానీ ఇందులో ఉంది ఇదే కన్ఫర్మ్ అని చెప్పేసి అయ్యగారు చెప్పిన దాని మీదనే మీరు డిపెండ్ అయి ఉన్నారు.
ఫాలో అంతే ఒక సిద్ధాంతి అంతే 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 డిపెండ్ అయి ఉన్నాం.
అంటే ఈ బండలు బయటకు వచ్చే తరుణంలో ఎవరికైనా దేవుడు రావటం కానీ ఖచ్చితంగా ఇదే అని చెప్పేసి ఎవరైనా చెప్పడం జరిగిందా?
ఓ చెప్పారు చెప్పారు చాలా మంది ఇక్కడ ఒకదాన్ని అయితే
అంటే ఇన్ని బండలు బయటకు వస్తున్నాయి కదా, ఇన్ని బండలు బయటకు వస్తున్నప్పుడు టోటల్ గా బండలన్నీ వస్తున్నాయి. కొంచెం ఇటండి. టోటల్ బండలన్నీ వస్తున్నాయి కదా, బండలన్నీ వస్తున్నప్పుడు ఈ ఈ సేమ్ ఉన్నాయి యాజ్ it is మనం చూసుకున్నట్టయితే కొన్ని బండలు సేమ్ యాజ్ it is ఇక్కడ ఏదైతే దేవుణ్ణి మనం పెట్టామో ఆ దేవుని టైప్ లోనే ఉన్నాయి కదా.
అవును,
అక్కడ ఆ బండ చూసుకున్నా కానీ అక్కడ బండ చూసుకున్నా కానీ మనం సేమ్ ఉన్నాయి. కానీ ఈ బండ వచ్చేటప్పటికి ఎవరికన్నా పూనకాలు రావటం కానీ లేదా ఈ బండ వచ్చేటప్పటికల్లా ఏమన్నా
వచ్చింది ఆ బండ వచ్చే మంగళ.
రావటం జరిగింది. పెద్దమండ గ్రామంలో వెలిసినటువంటి మీసాల లక్ష్మీ నరసింహస్వామి, శ్రీనివాస స్వామి ఎవరైతే అభయ వెంకటేశ్వర స్వామి అయితే వెలిసారని చెప్పడం జరిగింది కదా.
అభయ వెంకటేశ్వర స్వామి.
అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఒక ఆటో డ్రైవరు, ఆటో శ్రీను అనే క్యాండిడేట్కి దేవుడు రావడం జరిగింది అనేది అయితే ఇప్పుడు ఆ పొలం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది మనకి. అంతేకాకుండా ఆయన మాట వినలేదు కాబట్టి ఇక్కడ అదే గ్రామంలో ఒక చింత చెట్టు, చింత చెట్టుకు పాలు గారటం అంటే కొబ్బరి నీళ్లు ఆ విధంగా గారటం అయితే జరిగిందని చెప్పేసి అయితే అన్నారు. అదే చింత చెట్టు దగ్గరికి అయితే మనం రావటం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము వాస్తవానికి ఇక్కడ మనకు అవపడుతుంది చూసుకున్నట్టయితే ఇక్కడ ఇదే చింత చెట్టుకి స్వామివారు నేనున్నానని నిదర్శనం కోసం అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అయితే చెట్టుకి అయితే ఇక్కడ పాల టైపులో గారటం అయితే ఇక్కడ జరిగింది. ఇది కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చింత చెట్టు గారిందని చెప్పేసి ఎవరికండి ఒంటి మీదకి దేవుడు రావటం జరిగింది?
పనిచేయలేదు. నాకేనండి ఫస్ట్ వచ్చింది నరసింహారావు అండి.
మీ పేరు సార్? ఇక్కడ ఈసారి ఎవరైతే నరసింహరావు గారు ఉన్నారో ఆయన గారి ఒంటి మీదకి వచ్చి చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది కుటుంబ సభ్యులు. టోటల్గా అసలు అది ఏ విధంగా ఆ స్వామివారు నేనున్నా అని చెప్పడం అయితే ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, అసలు ఆయన ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటో ఆ నరసింహరావు గారు ఎవరైతే ఆయన ఒంటి మీదకి దేవుడు రావడం జరిగిందో ఆయన గారిని అడిగి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి.
సా ఫస్ట్ రెండు నెలలు అవుతుందండి. ఈ ఇక్కడ నుంచి రెండు రంధ్రాల నుంచి కొబ్బరి నీళ్ళు లెక్క కాసినాయండి. నేనేం దాన్ని మా వాళ్ళు వచ్చి నీళ్ళు కారుతున్నాయి అంటే వచ్చి చూడగానే స్నానం చేసుకోవాలనిపించింది. స్నానం చేసుకోగానే బాబు గారు అని అతన్ని పిలిపించా. ఒంటి మీదకి వచ్చింది. నేను ఊరు బయట ఎరన్నా ఉందని చెప్పినా మమ్మల్ని నమ్మలేదు ఊరు. నేను ఎర్రన్ననే నేను ఎర్రన్ననే అని చెప్పినా నమ్మలేదు. ఇప్పుడు నన్ను నన్ను నమ్మలేదు.
అంటే ఏరన్నా అని మీరు అంటున్నారు
నేను ఎర్రన్నని కొరివేరనని అని చెప్పిన రెండేళ్ళ నుంచి చూశారు, నన్ను నమ్మట్లేదు.
స్వామి, మీరు మీరు కొరివేరన్నని మీరు అంటున్నారు. అక్కడ మరి లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి అయితే చెప్తున్నారు కదా.
మరి అది అది సత్యం చూపిస్తాం, ఊరు అనేది మేము చూపిస్తాం.
ఇప్పుడు అక్కడ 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 వెలిసిన స్వామి కొరివేరన్న స్వామి, లక్ష్మీ నరసింహస్వామి?
ఆ అక్కడిని చూపి నేను చెప్పినా నమ్మట్లేదు, ఊరు చెప్పినా నమ్మట్లేదు.
మీరు మీరు ఒకసారి మీరు ఒకసారి స్వామి, ఇప్పుడు అక్కడ అక్కడ నిలిచిన స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన లక్ష్మీ నరసింహస్వామి, మీసాల లక్ష్మీ నరసింహస్వామి, శ్రీనివాస స్వామి అని చెప్పేసి అంటున్నారు కదా.
అసలు లేరు సామి,
అక్కడ కొరివీరన్న స్వామి వెలిసాడా లేకపోతే లక్ష్మీ నరసింహస్వామి వెలిసాడా స్వామి?
అసలు ఊర్లో జనం ఎవరు నమ్మలేదు స్వామి. ఏనా దేవుడు అని నమ్మలే, రాయని చెప్పారు. ఏ దేవుడు వాకిచ్చి ఏ దేవుడు చెప్తే ఆ దేవుడు ఊరు
ఇప్పుడు మీరు అంటే మీ మీ వాక్కు ప్రకారంగా అక్కడ ఉన్న స్వామి ఎవరు?
నేను ఏరన్ననే
కొరివీరన్న స్వామి.
కొరివేరన్న స్వామిని.
లక్ష్మీ నరసింహస్వామి శ్రీనివాస స్వామి కాదా?
స్వామి చింత చెట్టు దగ్గర ఉన్నదే కొరివి వీరన్న, లేకపోతే అక్కడ వెలిసిన స్వామి కొరివి వీరన్న?
చింత చెట్టు అక్కడ ఇక్కడ అక్కడి నుంచి ఎక్కడికి చూపించినని చెప్పిన, అక్కడి నుంచి చూపించిన అక్కడ నమ్మలేదు.
అక్కడ నుంచి అక్కడ నమ్మట్లేరు కాబట్టి
నాకు ఒంటి మీదకి వచ్చిన చెప్పిన అంతమంది చెప్పినారు.
కొరివి వీరన్న స్వామి కొరివి నుంచి ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి స్వామి?
కొరివేరన్న స్వామి అక్కడి నుంచి అక్కడ ఊరు బయట నాకు నచ్చింది, ఆడికి వచ్చా నాకు నా ఆడ చెప్పినా నమ్మలేదు. ఏడు చూపించినా నాకు మంచిగా ఉంది, శుద్ధి ఉంది, నాకు శుభ్రం ఉంది, నాకు నాకు అంటుముంటు లేదు. సత్యం గల్ల దేవుణ్ణి నేను,
స్వామి
సత్యం చెల్లెది. మమ్మల్ని ఊరు నమ్మలా, మొన్న కూడా నమ్మలా, ఊరు జనం నమ్మలా మమ్మల్ని.
స్వామి అందరు
స్వామి
ఆడ ఉన్నారన్నారే ఇంకా బయటపడతారు అంటున్నారు.
నమ్ముతారు, వాళ్ళే దగ్గరకు వస్తారు.
అమ్మా
ఇంకా ఇంకా ఉన్నారు, ఈ వారం రోజుల్లో ఇంకా బయటపడతారు అంటున్నారు.
స్వామి నువ్వు కూడా నువ్వు ఉన్నావు స్వామి, బయటకు వస్తావు. ఇప్పుడు ఇద్దరు స్వాములే వచ్చారు.
ఇప్పుడేమరా స్వామి నేను నమ్మలేదు, ఊరు ప్రజలు ఇంకా అన్ని ఊరు నమ్మలా.
ఇప్పుడు అక్కడ ఓన్లీ కొరివేరన్న స్వామి ఉన్నాడా, లక్ష్మీ నరసింహ స్వామి కూడా ఉన్నారా?
చెప్పలేము. ఊరు దేవుడు వాకిచ్చి ఏ ఊరికి సాయం చేస్తే వాళ్ళని నమ్ముతారు. మీకు దండం.
ఇక్కడ ఫస్ట్ పాల్లాగా వచ్చాయి.
అప్పుడు నరసరావు గారు దిగుడు
వెళ్తున్నాను,
హాయ్ అని పెట్టారా?
పెట్టాను.
ఫస్ట్లో మేము ఆడ.